Megastar Chiranjeevi director Anil Ravipudi cinema ఎప్పుడైతే ప్రకటించారో ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా అనిల్ రావిపూడి డైరెక్టర్గా సక్సెస్ఫుల్గా కొనసాగుతున్నారు టాలీవుడ్ ఇండస్ట్రీలో. తాను చేసిన సినిమాలన్నీ 100% విజయాలను సొంతం చేసుకున్నాయి. ముఖ్యంగా ఇటీవలే సంక్రాంతికి విడుదలైన సంక్రాంతికి వస్తున్న సినిమా అయితే 300 కోట్ల క్లబ్లోకి చేరి ఔరా అనిపించింది. ఇది ఒక రీజనల్ మూవీ అయినా కూడా అందరినీ ఆకట్టుకున్న విషయం తెలిసిందే. 300 కోట్ల క్లబ్లోకి చేరడంతో director anil ravipudi ఎక్కడికో వెళ్ళిపోయారు. దీంతో తన తదుపరి cinema Tollywood senior hero megastar Chiranjeevi గారితో పట్టేశారు director anil ravipudi గారు. చిరంజీవి గారు కూడా ఓకే అనేశారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో విక్టరీ వెంకటేష్ గారిని భాగం చేయాలని చూస్తున్నారట director anil ravipudi గారు. దీనిపై తాజాగా విక్టరీ వెంకటేష్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. తాజాగా ఆయన మాట్లాడుతూ, టాలీవుడ్ సీనియర్ హీరో నా మిత్రుడు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలో భాగం కావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. చిరంజీవి గారితో యాక్ట్ చేయాలని చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను. director anil ravipudi కథ వినగానే నేను ఆశ్చర్యపోయా. Mega 157 చిత్రం చరిత్రలో నిలిచిపోతుంది. నేను అందులో నటిస్తున్నందుకు ఈసారి జాతరే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట విక్టరీ వెంకటేష్ గారు. పరస్పర వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమా ఏడాది సమ్మర్లో అంటే మే నెలలో రిలీజ్ చేయనున్న విషయం విదితమే.